మీరు ఎంఏ ఎంపీ ఎన్నికల పోటీ చేస్తున్నప్పుడు ఈ ప్రాంత ప్రజల గురించి తెలుసు అన్నారు, సమస్యలు ఏంటో గుర్తించాను, నేను చూశాను దగ్గరుండి అన్నారు.
అవును.
ఇప్పుడు ఏడాది కాలం అయిపోయింది, ఏం చూశారు? ఈ ప్రాంతానికి ఏం అవసరమని మీరు గమనించారు? భవిష్యత్తులో మీరు ఆ ఒక మీరు ఎంచుకు మీరు కావాలనుకున్న స్థానం మీకు దక్కితే ఇక్కడ ఏం చేస్తారు?
నేను చాలా సమస్యలు ఉన్నాయి. ప్రధానంగా ఇక్కడ విద్యని మనం నాణ్యమైన విద్యను అందించాల్సిన అవసరం ఉంది. అలాగే వైద్య రంగాన్ని కూడా మనం ఇంటర్నేషనల్ స్థాయిలో మనం అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. అలాగే ఇక్కడ ఎన్నో రకాల ఇండస్ట్రీస్ తీసుకొచ్చి ఉపాధి అవకాశాలు కలగజేయాల్సిన అవసరం ఉంది. ఇవి నేను తప్పకుండా ఎంతోమంది లీడర్స్ వాళ్ళ ప్రయత్నం చేశారు, వాళ్ళు చేయాలి అన్న చేశారేమో, కానీ ఆశించిన స్థాయిలో జరగలేదు అని నేను భావిస్తున్నా.
అవును.
అది నువ్వు విద్యారంగం తీసుకోండి, వైద్య రంగం తీసుకోండి, ఉపాధి అవకాశాలు కల్పించడంలో తీసుకోండి, ఈ మూడు రంగాల్లో చాలా వెనుకబడే ఉన్నాం నారాయణఖేడ్ ప్రాంతం. తప్పకుండా ఈ మూడు రంగాల్లో నేను తప్పకుండా నేను అన్నీ నేను ఏర్పాటు చేయడానికి నిరంతరం ప్రజల మద్దతుతో నేను పోరాటం చేసి అవి సాధించి పెడతాను. నేను దాని మీదనే నేను దృష్టి సారిస్తాను. నా భవిష్యత్తులో కూడా అవకాశాలు ఇక్కడ ఉన్న ప్రాంత ప్రజలకు కలగజేయడానికి నా శాయశక్తులా కృషి చేస్తాను.
విద్యారంగం వారు అన్నారు, విద్యారంగం, వైద్య రంగం, ఉపాధి అన్నారు.
అవును.
ఎట్లుండాలి విద్య, వైద్య, ఉపాధి అనుకుంటున్నారు?
విద్య మీరు చూస్తే గవర్నమెంట్ స్కూల్స్లో ఎట్లా ఉందంటే అండి, నిరు అత్యంత నిరుపేదలు వెళ్తారు గవర్నమెంట్ స్కూల్స్కి.
ఈ ప్రాంతంలో విద్య
వాళ్ళు ఏంటంటే సరిగ్గా చాలా నాణ్యమైన విద్య అందకపోవడం వలన వాళ్ళు ఎప్పటికీ వెనుకబడే ఉంటున్నారు. వాళ్ళకు రకరకాల మనకు అవకాశాలు, రిజర్వేషన్లు ఉన్నా కూడా వాళ్ళకు దాన్ని వాడుకోలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళు సరిగ్గా చదువుకోకపోవడం వల్ల టెన్త్లో ఫెయిల్ అవుతారు, ఇంటర్లో ఫెయిల్ అవుతారు, సరిగ్గా ఇంటి నుంచి కుటుంబం నుంచి సరిగ్గా ప్రోత్సాహం ఉండదు, ఆర్థిక ఆర్థికంగా వాళ్ళు బలంగా లేరు కాబట్టి మధ్యలోనే డ్రాప్ అవుట్స్ అవడం వలన వాళ్ళు ఏళ్ళ తర ఏళ్ళ నుంచి కూడా వాళ్ళు కింది స్థాయిలో వెనుకబడే ఉండగలుగుతున్నారు.
అవును. అవును అవును.
చదువుతోనే విద్యే వాళ్ళకి ఆస్తి. వాళ్ళు విద్యని నాణ్యమైన విద్యను అందిస్తే ఆ కుటుంబాలు తప్పకుండా బాగుపడతాయి, అభివృద్ధిలోకి వస్తాయి అని నేను బలంగా నమ్ముతున్నాను. అందుకనే ప్రభుత్వ స్కూల్స్లో కూడా ప్రైవేట్ స్కూల్స్కి ధీటుగా విద్యా బోధన అనేది జరగాలి. మనం ప్రభుత్వ స్కూళ్ళని కానీ టీచర్స్ని కానీ ఏ విధంగానూ నిర్లక్ష్యం చేయొద్దు. సకల సౌకర్య సౌకర్యాలు కల్పించాలి, వా నాణ్యమైన వాళ్ళ టీచర్స్ ఉండాలి, నాణ్యమైన విద్యను అందించాలి.
విద్య అందించాలి.
ప్రైవేట్ స్కూల్స్కి ధీటుగా బోధన ఉండాలి. అప్పుడే నేను మనం నిరు నిజమైన నిరుపేదలకు మనం న్యాయం చేసిన వాళ్ళు అవుతాం. దాని వలన వాళ్ళ కుటుంబాలు బాగుపడతాయి. అలాగే వైద్యం కూడా ఈ పొద్దు రేపు మనం ఫ్రీ బస్సులకే మనం అలవాటు పడ్డే అంత నిరుపేదలు ఉన్నారు. అంటే యాభై రూపాయలు వంద రూపాయలు టికెట్ ఫ్రీగా వెళ్తున్నామంటేనే చాలా మనకు మిగులు సంతంతో సంతోషంతో ఉన్నారు.
అవును, సంతోషం వ్యక్తం చేస్తుంది.
అలా అంటే మీరే ఆలోచించండి, వాళ్ళకి ఏదైనా ఆపద వచ్చిందనుకోండి, ప్రైవేట్ హాస్పిటల్కి పోతే లక్షల్లో బిల్ అవుతుంది.
అవును.
వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చి కడతారు? అప్పు చేసి కడతారు. అప్పుకి ఎంతో రకమైన వడ్డీ ఉంటుంది. దానివలన వాళ్ళ కుటుంబం అనేది మొత్తం ఇబ్బంది పడుతుంది. కాబట్టి వైద్య రంగం అనేది, గవర్నమెంట్ వైద్యం అనేది నాణ్యమైన వైద్యం ఉండాలి. ప్రైవేట్ హాస్పిటల్స్కి ధీటుగా సకల సదుపాయాలు ఉండాలి, నాణ్యమైన వైద్యం ఉండాలి, సకాలంలో స్పందించే మనం మోటివేషన్ కూడా వాళ్ళకి ఇవ్వాలి. ఏ ఏ పేషెంట్ పోయినా కూడా ఆగమేఘాల మీద వాళ్ళను అడ్మిట్ చేసుకొని ఆగమేఘాల మీద సరి అయిన చికిత్స ఇచ్చి బాగుపరిచే వ్యవస్థని మనం ఈ దేశంలో తీసుకురావాలి. ఈ నారాయణఖేడ్ ప్రాంతానికి అలాంటి వ్యవస్థ తీసుకురావడానికి నేను తప్పకుండా కృషి చేసి అది సాధిస్తానన్న నమ్మకం నాకుంది. అలాగే ఉపాధి అవకాశాలు మీరు చూస్తే ఎవ్వరికి కూడా ఉద్యోగాలు లేవు. ఏ చూసినా చిన్న చిన్న చితగా పనులు చేసుకుంటున్నారు, చేసుకున్న చేసుకున్న వాళ్ళు సగం మంది ఖాళీగానే ఉంటున్నారు.
అవును.
ఇలా ఉండకూడదు. ఇక్కడ ఉన్న యువకులే కదా రేపు ఈ భారతదేశాన్ని నిర్మించే నిర్మించాల్సింది. వాళ్ళు అసలు ఎకనామికల్గా స్ట్రాంగ్ అయితేనే కదా వాళ్ళను మనం మనం వనరులను మనం వాడుకోవాలి, దేశ అభివృద్ధికి మనం వాడుకోవాలి.
అవును.
అంటే ఇక్కడ ఎన్నో రకాల మనం పరిశ్రమలు నెలకొల్పి వాళ్ళకు సరి అయిన ఉపాధి అవకాశాలు ఇప్పించి వాళ్ళను మంచి వృద్ధిపాఠంలోకి తీసుకురావాలి అని కూడా నేను శాయశక్తులా కృషి చేస్తానని కూడా నేను తెలియజేస్తున్నాను.
ఒకవేళ దీని మీద ఫైట్ చేయగలుగుతారా లేకపోతే ప్రశ్నించేటట్టు?
తప్పకుండా నేను దేనికైనా రెడీ, దీక్ష చేయమన్నా చేస్తాను. ఎన్ని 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 అది నెల కానీ వారం రోజులు కానీ ఎన్ని రోజులైనా కూడా నేను దీక్షలు చేయడానికి రెడీ, ధర్నాలు చేయడానికి రెడీ.
ఈ మీరు మీరు
ఈ
మీరు ఇప్పుడు చెప్పిన ఈ మూడు అంశాల మీద ఏదైనా ఎప్పుడైనా ప్రయత్నం చేశారా ఎవరికైనా?
తప్పకుండా ఆలోచన చేస్తున్నాం, ప్లానింగ్లో ఉంది. మేము తప్పకుండా అలాంటిది చేసి మేము ప్రజల ముందుకు ఇంకా వెళ్ళి అది సాధించడానికి మా వంతు ప్రయత్నం మేము తప్పకుండా చేస్తాం. అంతేకాకుండా జిఎంఆర్ ఫౌండేషన్ ద్వారా నేను ఏది మన ఇక్కడున్న ప్రాంత ప్రజల కోసం సేవలు అందించడానికి నిరంతరం నేను కృషి చేస్తూనే ఉంటామని కూడా తెలియజేస్తున్నాం.